అచ్యుతాపురం సెజ్ ప్రమాద బాధితులను ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు పరామర్శించారు. విశాఖలోని మెడికవర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతోన్న క్షతగాత్రులను పరామర్శించారు. బాధితుల ప్రతి ఒక్కరి దగ్గరకు వెళ్లి వ్యక్తిగతంగా పలకరించారు. ఆసుపత్రిలో అందుతున్న వైద్య సేవలను అడిగి తెలుసుకున్నారు. ప్రమాదం జరిగిన తీరును బాధితుల నుంచి అడిగి తెలుసుకుంటున్నారు. ఎంత ఖర్చైనా సరే భరిస్తామని, ఎలాగోలా కాపాడుకుంటామన్నారు. అధైర్యపడొద్దని, అండగా ఉంటామని బాధితులకు చంద్రబాబు భరోసా ఇచ్చారు. క్షతగాత్రుల ఆరోగ్య పరిస్థితిపై వైద్యులను ఆరా తీశారు. బాధితులు కోలుకునే వరకు మెరుగైన చికిత్స అందించాలని ఆదేశించారు. అనంతరం బాధిత కుటుంబ సభ్యులను చంద్రబాబు పరామర్శించారు. కుటుంబీకులతో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రమాదంలో గాయపడిన వారి ఆరోగ్య పరిస్థితికి సంబంధించి రిపోర్టులు పరిశీలించారు. బాధిత కుటుంబ సభ్యులు చంద్రబాబు దగ్గర కన్నీటి పర్యంతమయ్యారు. మీ వారికి ఏం కాదంటూ ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని వారిలో భరోసా నింపారు. తీవ్ర గాయాలైన వారికి యాభై లక్షల చొప్పున పరిహారం అందిస్తామని చంద్రబాబు ప్రకటించారు. స్వల్ప గాయాలైన వారికి ఇరవై ఐదు లక్షల చొప్పున పరిహారం ఇస్తామని హామీ ఇచ్చారు. ఇలాంటి ప్రమాదాలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామన్నారు.
నువ్వు ధైర్యంగా ఉండాలి, మీకు కావాల్సినదే ఇప్పుడు. నేను అన్నీ నేను చేపిస్తాను, ఎంతైనా ఖర్చు పెడతాం, నువ్వేం భయపడద్దు, ఏం కాదు, బాగున్నావు, ఈ ధైర్యమే పెట్టుకో. నువ్వు ఒకటేసారి ఆలోచించు, నువ్వు రికవర్ అవుతున్నావు అంతే, నువ్వు రోజులు అంతే, మళ్ళీ మామూలై నువ్వు బయట తిరిగి మళ్ళీ నువ్వు పని చేసుకుంటావు. అయితే ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండవు, ఉండు. నీకేం కావాలో అన్నీ చేస్తాం, చేసి మళ్ళీ నేను ఆక్సిజన్ క్యాంప్ కూడా చేస్తున్నాను, ఐదు లక్షలు ఇచ్చి అన్నీ చేస్తున్నాను. ధైర్యంగా ఉండు, ఏం అధైర్యపడదు, ఎంత ఖర్చు అయినా పెడతాం, మంచి డాక్టర్స్ పెట్టి బాగా చేస్తున్నారు ఇక్కడ. ఎట్ట ఫీల్ అవుతున్నావు? ధైర్యంగా ఉంటే ఏం కాదు, తొందరలో ఇంటికి పోవచ్చు, ధైర్యంగా ఉండు, అన్ని చూసి పంపిస్తాం, ధైర్యంగా ఉండు. చిన్న చిన్నగా అంటే అన్ని ట్రీట్మెంట్ అయినా నువ్వు పోవచ్చు. నువ్వు ముందు నువ్వు ధైర్యంగా ఉండు, ఎక్కడ అధైర్యపడకూడదు, ఏదో జరిగిందిరా అని బాధపడదు, ఇవన్నీ మేము చూసుకుంటాం. జరిగింది దురదృష్టం, కానీ మేము అందరం అండగా ఉన్నాం, ప్రభుత్వం నీతో ఉంటుంది, అన్నీ చేసి పెడతాను, ధైర్యంగా ఏ ఇబ్బంది లేకుండా చూస్తాం. ఓకేనా?